హరి ఓం. వీక్షకులారా, ప్రస్తుతం ఒక వార్త హల్చల్ చేస్తూ నా పరిశీలనకు వచ్చిందండి. ఈ పీకే చంబాకి పనికి మాలిన కూలివాడు, పిచ్చి కేకల, పిచ్చి కుంక కూడాను, రాజకీయాల్లో ఏ మాత్రం పరిణతి లేకుండా నటుడిగా వాడు ఏ ఎదవ వేషాలు వేసుకున్నా, ఎందుకంటున్నానంటే భీమ్లా నాయకో ఏదో సినిమాలో నోరు తెరిస్తే బూతులే, అలాంటి సినిమాలు చేసిన వాడి పట్ల పెద్దగా గౌరవాలు ఏమి లేవండి నా దగ్గర. అలాంటి ఆ వ్యక్తి ఇప్పుడు తిరుపతిలో మృతులు, తొక్కిసలాట మృతుల తర్వాత ఈ జగన్ని వెళ్ళి అక్కడ గ్రీన్ ప్రాజెక్టో గ్రీన్ అనుకోనో ఏదో ప్రాజెక్టులో తెగ పొగిడేస్తున్నట్ట. వైసీపీ వాళ్ళంతా చంకలు గుద్దుకుంటూ దరువులు వాయిస్తున్నారు. అయ్యా వైసీపీ వారు, జగన్ కార్యకర్తలు, ఒక విషయం గమనించండి. డ్రామోజీ నుండి సంక్రమించిన లక్షణాలు చంబావైతే, చంబాకి కూలీకి ఊడిగం చేస్తున్న ఈ పీకే అనేవాడి లక్షణాలు అవి కాకుండా ఏముంటాయి? చంబావి, డ్రామోజీవి ఏ లక్షణం అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అదే ఇప్పుడు డైవర్షన్కి మామూలుగా అయితే ఏం కూశాడు అంతకుముందు? ఈ పిచ్చి కేకల ఏ కూతలు కూశాడు? నువ్వెవడివి జగన్, నువ్వెవడివి జగన్ ఊగిపోతూ నిన్ను అధ పాతాళానికి తొక్కేస్తా, నిన్ను నిన్ను అంటూ అవతల వాడు ఒక ముఖ్యమంత్రి ప్లేస్లో ఉన్నాడు, ఆ కుర్చీ కన్నా గౌరవం ఉంటుందని కూడా లేకుండా అటువంటి వాడు ఈరోజు జగన్ని పొగిడేస్తున్నాడని అంటే నెగటివ్ డైవర్షన్ కుదరక ఇప్పుడు పాజిటివ్ డైవర్షన్ ఎత్తుకుంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ పట్ల స్పృహ లేకపోవడం అనంటే వైసీపీ వాళ్ళు ఎంతగా హైజాక్ చేస్తే అటువైపు వెళ్ళిపోతూ ఉన్నారు కదా. సామాన్యుల గురించి ఒక చిన్న కథ ఉంటుందండి. ఒక అమాయకుడు, వాడికి పెద్ద జ్ఞాపక శక్తి లేదు, కురచ జ్ఞాపక శక్తి అంటే షార్ట్ మెమరీ. వాడికి కొత్తగా పెళ్ళయింది, భార్య కాపురానికి వచ్చింది, మంచి అమ్మాయి, ఒద్దిగ్గా కాపురం చేసుకుంటున్నారు. వీడు ఒకరోజు అత్తగారింటికి, అత్తగారంటే భార్య పినతల్లి ఉన్న ఊరికి వెళ్ళాడు ఏదో పని మీద, కాలినడకనే ఆ రోజులు. వెళ్ళాడు. పని అయిన తర్వాత ఆవిడ్ని చుట్టపు చూపు చూశాడు. ఆవిడ భోజనం పెట్టింది. మంచిగా అక్కగారి అల్లుడు వచ్చాడు కదా అని ప్రేమ కొద్దీ బూరెలు వండి పెట్టింది. వీడికి అవి చాలా నచ్చాయి. ఒకటికి రెండు తిన్నాడు. వాడు బాగా తింటున్నాడని ఆవిడ ఇంకా వడ్డించింది, తిన్నాడు.
ఇంకో 4 కట్టియమంటావా అల్లుడు అని అడిగింది. వద్దులే అత్త, నా భార్య విశాలాక్షికి అన్ని వంటలు వచ్చు, ఆమె చేసి పెడుతుందిలే. ఇంతకు వీటిని ఏమంటారు అని. బూరెలు అంటారు అని చెప్తుంది. ఆవిడ సరే అనుకుని మర్చిపో అని వాడు వీడ్కోలు చెప్పేసి బయలుదేరతాడు. దారిలో మర్చిపోతానేమో అనుకుని బూరెలు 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 అనుకుంటూ వెళ్తాడు. దారిలో ఒక చిన్న కాలువ దాటాల్సి వస్తుంది. ఆ దాటేందుకు ఊపు కోసం హై సరబజ్జా అని దాటుతాడు ఆ కాలువని. ఈ బూరెలు మర్చిపోయాడు. హై సరబజ్జా హై సరబజ్జా హై సరబజ్జా అనుకుంటూ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి భార్యను పిలిచి, విశాలాక్షి మీ పిన్నమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను, ఆవిడ నాకు మంచి పిండి వంట పెట్టింది, చాలా నచ్చింది, అవి చేసి పెట్టు. ఏంటండి వాటి పేరు అంటుంది. హై సరబజ్జా అంటాడు. హై సరబజ్జా అన్న వంట తనకు తెలియదే అనుకొని, కారంగా ఉన్నాయా తీయగా ఉన్నాయా? తీయగా ఉన్నాయి. ఎలా ఉన్నాయి? ఇలా గుండ్రంగా ఉన్నాయా లేకపోతే ఇలా వెడల్పుగా అప్పచ్చిలా ఉన్నాయా? అంటే లడ్డూలా అరిసెలా అన్న దానికోసం అడిగింది. దేంతో చేస్తా అంటే వాడు ఇలా ఉన్నాయి, ఉబ్బుగా ఉన్నాయి అంటాడు. ఈవిడ దేంతో చేసిందట అంటే ఏమో నాకు తెలియదు అంటాడు. తర్వాత కాదు వరిపిండిలా అనిపించింది, వరిపిండి బెల్లం అనుకుంటా అంటాడు. సర్లే అని ఆవిడ బియ్యం నానబోసి శుభ్రంగా పిండి చేసి దాంతో బెల్లం కలిపి ఉండ్రాళ్ళు కుడుములు వండుతుంది. ఎందుకంటే ఇలా ఉబ్బుగా ఉన్నాయన్నాడు కదా అని కుడుములు, ఆవిరి కుడుములు వండుతుంది. వాడు ఈ భార్య వండి ఉంటుంది, ఇష్టంగా తిందామని ఇంటికి వచ్చి కూర్చుంటే ఆవిడ ప్లేట్లో పెట్టి చక్కగా సంతోషంగా తెచ్చి భర్తకిస్తే వాడికి అది చూసి అందున బూరెలు మొహమాటం కొద్దీ బాగా తినలేకపోయాడు. ఇప్పుడు బాగా తిందాం అనుకుని కూర్చుంటే అవేంటో తెల్లగా ఉన్నాయి, అత్తగారు పెట్టినవి బంగారు రంగులో ఉన్నాయి, మెరుస్తూ ఎంతో మంచి వాసన వేస్తున్నాయి, ఇవేంటి ఇలా ఉన్నాయని కోపం వచ్చేసి, ఏ నేను నిన్ను హైసరబజ్జా వండమంటే ఇంకేవో వండుతావని పేటు చెంపకు పెట్టి కొట్టేస్తాడు. ఆవిడ ఆ అమ్మాయి కెవ్వుమంటుంది. ఆ గొంతు విని పక్కింటి బామ్మగారు పరిగెత్తుకొస్తుంది. చూస్తే ఈ పిల్ల ఏడుస్తూ ఉంటుంది. ఏమ్మా ఏమైంది అని ఇలా చేయి తీస్తే బుగ్గ పొంగి ఉంటుంది. ఆవిడ అంటుంది, ఏమిట్రా అబ్బాయి ఇలా చేస్తావు, పిల్ల బొగ్గ చూడు బోరెలా పొంగింది అంటే, అవే అవే బూరెలు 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 అంటాడు. ఆ అమ్మాయి విశాలాక్షి కూడా భర్త కొట్టింది కూడా మర్చిపోయి పక్కున నవ్వేస్తుంది. తర్వాత ఆమె మళ్ళీ పిండి బియ్యం దంచి బూరెలు చేసి పెడితే ఆ బామ్మగారితో సహా అందరూ ఇష్టంగా తింటారు. ఆ బామ్మగారు అంటుంది, ఓరి నీ తెలివి తగలయ్యా, బూరెలన్న మాటని మధ్యలో హైసరబజ్జా అని వాగు దాటుతూ కాలువ దాటుతూ ఆ మాటకు మార్చేసావు కదరా, బుర్ర లేనివాడా, జ్ఞాపకం మతి మరుపువాడా అంటుంది. అందరూ నవ్వుకుంటారు. ఇప్పుడు జనాలది కూడా ఇదే షార్ట్ మెమరీ అండి.
మతి లేదు. కాబట్టి హైజాక్, అందుకే దాన్ని హైసరబజ్జ. Hijack, diversion politics, either positive or negative. ఆ తొక్కలో పవన్ కళ్యాణ్ వాడు ఆ చంబాకి కూలీకి వచ్చినటువంటి రాజకీయ నటుడు. ట్యాంపర్ కాబట్టి 21కి 21 వచ్చినాయి సీట్లు. లేకపోతే ఇంతకుముందు 2 చోట్ల నిలబడి ఓడిపోయినా ఇప్పుడు వెళ్ళి అడగండి ప్రాక్టికల్గా అతడేమిటో తెలుస్తుంది. అలాంటి వాడు ఈరోజు జగన్ని పొగిడాడని ఆ జగన్ ఛానల్స్ అన్ని చంకలు గుద్దుకుంటూ దరువులు వాయిస్తున్నారు. హైజాక్ అవ్వకండి అయ్యా. సామాన్యులందరికీ చెప్తున్నాను, ఏ పార్టీ వాళ్ళైనా సరే సత్యాన్ని గుర్తించడం తెలుసుకోండి. కుక్కల మందని గనక ఉస్కో అంటే ఎటుబడి పరిగెత్తిస్తే అటు పరుగులెట్టినట్టు, కుక్కల అన్న పదం ఉపయోగించకూడదు. గొర్రెల మంద, ఆ మందని కాపరి ఎటు ఉస్కో అంటే అటు అవి పరిగెట్టినట్టు మనుషులం గొర్రెదాటుగా ఉండకూడదండి. మనకి వివేచననిచ్చాడు భగవంతుడు, మెదడన్న దాన్ని ఒకదాన్ని ఇచ్చాడు. దాన్ని ఉపయోగించుకుంటేనే సమాజం భావి స్థితిలో భావితరాల సమాజమైన భావితరాలైనా బాగుపడతాయి. కొంత ఆవేశంతో కొన్ని పదును మాటలే ఉపయోగించాను. అందుకు నేనేమి క్షమాపణలు కోరను. ఎందుకంటే మంచి చెప్తున్న మమ్మల్ని లమ్లు ముమ్మళ్ళు అంటుంటేనే మీరు ఉదాసీనంగా చూడగలుగుతున్నారు కదా. అలాంటి చోట ఎవరినీ కానీ నేను ఎక్కడ సర్వనామాలు తప్పితే నామవాచకాలు కూడా ఉపయోగించాల. ఎవరైతే ఇలా హైజాక్ అవుతున్నారో, డైవర్షన్ పాలిటిక్స్లో గొర్రెదాటుతనంతో పోతున్నారో వాళ్ళనే అన్నాను. కాబట్టి నేను మీకు చేస్తున్న అప్పీల్ ఏంటంటే సత్యాన్ని దర్శించే దృష్టిని అలవరుచుకోండి. Check yourself common man. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also. Thank you for watching.